ఈ typology ని సూచించే ఒక వచనాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము మొదటి వచనం. ధర్మశాస్త్రము రాబోవుచున్న మేలుల ఛాయగలదే గాని ఆ వస్తువుల నిజస్వరూపము గలది కాదు. గనుక యాజకులు ఏటేటా ఎడతెగకుండా అర్పించు ఒక్కటే విధమైన బలులు వాటిని తెచ్చువారికి ఎన్నడునూ సంపూర్ణ సిద్ధి కలుగజేయనేరవు. అంటే పాత నిబంధనలో కనిపించే విషయాలకు ఒరిజినాలిటీ కొత్త నిబంధన. పాత నిబంధన అనేది కొత్త నిబంధనలో జరగబోయేదానికి ఒక నీడగా ఉంది. ఒరిజినల్ కొత్త నిబంధన. ఇలాంటి typology వాడే యేసుక్రీస్తు యొక్క రహస్య రాకడ rapture ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరుగుతుంది అంటున్నారు. ఈ సబ్జెక్టును మీరు గుర్తుపెట్టుకోండి, చాలా విషయాలు ఉన్నాయి. దేవుని చిత్తం అయితే రాబోయే రోజుల్లో మరిన్ని విషయాలు చూద్దాం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు రాకడ వాదన ఏంటంటే, పాత నిబంధనలోని ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవయో వచనం ప్రకారం Issac నలభై సంవత్సరాల వయసులో రిబ్కాను వివాహం చేసుకున్నాడు. Issac పద్దనరాములో నివసించు సిరియావాడైన బెతూయేలు కుమార్తెను సిరియావాడైన లాబాను సహోదరి అయిన రిబ్కాను పెండ్లి చేసుకున్నప్పుడు నలభై సంవత్సరాలు గలవాడు. అయితే సహజంగా బైబిల్ పండితులు, చరిత్రకారులు లెక్కించిన ఒక లెక్క ప్రకారం ఈ సంఘటన క్రీస్తు పూర్వం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జరిగిందని చెప్తారు. ఇప్పుడు ఆ పోలికను కొత్త నిబంధనకు తీసుకొస్తున్నారు. పాత నిబంధనలో Issac క్రీస్తుకు గుర్తుగా, అతని వధువైన రిబ్కా క్రీస్తు వధువైన సంఘానికి గుర్తుగా ఉంది. క్రీస్తు పూర్వం రెండు వేల ఇరవై ఐదులో Issac తన వధువును ఎలాగైతే కలుసుకున్నాడో అలాగే క్రీస్తు శకం రెండు వేల ఇరవై ఐదులో యేసు ప్రభువు కూడా తన వధువు సంఘాన్ని కొనిపోవడానికి రాబోతున్నాడని చెప్తూ ఈ లెక్కలను మ్యాచ్ చేస్తూ రాకడ రెండు వేల ఇరవై ఐదులో జరగబోతుందనే ప్రచారాలు వైరల్ చేస్తున్నారు. వినడానికి చాలా ఆసక్తిగా ఉంది కదా. అయితే ఇక్కడే మనం ప్రాముఖ్యమైన విషయాన్ని గమనించాలి. Issac పెళ్లి చేసుకున్నది క్రీస్తు పూర్వం రెండు వేల ఇరవై ఐదులో అని బైబిల్లో ఎక్కడా స్పష్టంగా రాయబడలేదు. అది కేవలం వంశావళిని, చారిత్రక సంఘటనలను బట్టి పండితులు వేసిన ఒక అంచనా మాత్రమే. వేరే పండితులు లెక్కించినప్పుడు ఈ సంవత్సరంలో చిన్న చిన్న తేడాలు కూడా వస్తాయి. అంటే రెండు వేల ఇరవై ఐదు అనే సంఖ్య దేవుడు ఇచ్చిన సంఖ్య కాదు, మనుషులు అంచనా వేసిన సంఖ్య. ఒక అంచనా మీద ఆధారపడి ప్రభువు రాకడ తేదీని మనం ఎలా గుర్తించగలం? ఆలోచించండి.